ఏసికా బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీ హయాంలో నిబంధనలకు విరుద్ధంగా 3 సిమెంట్ కంపెనీలకు కట్టబెట్టిన సున్నప్రాయి లీజుల రంగుకు రంగం సిద్ధమైంది. ఇందులో మాజీ సీఎం జగన్కు చెందిన భారతీ సిమెంట్ కూడా ఉంది. నిజానికి వేలం ద్వారానే లీజు కేటాయించి ఉన్న వైసీపీ ప్రభుత్వం 2023, 2024లో 4 సున్నప్రాయి లీజులను దరఖాస్తు విధానంలో మంజూరు చేసింది. వాటిపై ఇప్పుడు చర్యలు మొదలయ్యాయి. ఆ లీజు రద్దు దిశగా ప్రభుత్వం తొలి అడుగు వేసింది. అసోసియేటెడ్ సిమెంట్ కంపెనీస్ ACC అంటే ప్రస్తుతం adani cements దక్కించుకున్న సిమెంట్ గ్రేడ్ సున్నప్రాయి లీజు రద్దుకు ప్రభుత్వం నోటీసు జారీ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా పొందిన లీజును ఎందుకు రద్దు చేయకూడదో వివరణ ఇవ్వాలంటూ నోటీసులో కోరింది. వైసీపీ అధ్యక్షుడు జగన్ సతీమణి భార్య డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్ కార్పొరేషన్కు చెందిన 2 లీజులు, రామ్కో సిమెంట్కు చెందిన ఓ లీజుకు సంబంధించి ఈ వారంలో నోటీసులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ 3 సిమెంట్ కంపెనీలు 2 వారాల్లో వివరణ ఇచ్చాక ఆ లీజు రద్దుపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఏసీకి ఇదే మనకి పూర్తి వివరాలు అందించడానికి రాజేష్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. Rajesh, good morning.
Right Nani, కేంద్ర గనుల శాఖకు సంబంధించి కీలక నోటీసులు అయితే జారీ చేసిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే వైసీపీ ప్రభుత్వంలో అప్పుడు కొన్ని నిబంధనలకు విరుద్ధంగా మైనింగ్ లీజులు పర్మిషన్ పొందిన 4 మైనింగ్ రద్దుకు సంబంధించి కేంద్ర గనుల శాఖ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే ఆదేశాలు జారీ చేసిందని చెప్పుకోవచ్చు. అందులో ప్రధానంగా ACC కంపెనీకి సంబంధించి కడప జిల్లా మైలవరం మండలంలో 997 హెక్టార్లు అంటే దాదాపు 2463 ఎకరాల్లో సున్నప్రాయ లీజుకు సంబంధించి ACC దరఖాస్తు చేసుకోగా దానికి 2010లో లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇచ్చారు. 6 నెలల్లో అన్ని అనుమతులు తెచ్చుకొని పూర్తి స్థాయి లీజు పొందాలని, 3 ఏళ్లలో సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు చేయాలని నిబంధనలను విధించారు. తర్వాత ఆ సంస్థ లీజు పొందలేకపోయింది. మేజర్ మినరల్స్ వేలం ద్వారానే లీజు కేటాయించాలని 2015 అలాగే కేంద్ర సవరణ తీసుకొచ్చిన నేపథ్యంలో అప్పుడు ఎల్ఓఐ పొందిన వాళ్ళు రెండు సంవత్సరాల్లో లీజు పొందే విధంగా కూడా కొన్ని మార్పులు చేశారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి గతంలో ACC కంపెనీ హైకోర్టులు కూడా ఆశ్రయించి స్టే పొందిన పరిస్థితి ఉంది. అయితే 2021లో కేంద్ర ప్రభుత్వం మరోసారి సవరణ తీసుకొచ్చింది. దాని ప్రకారం వేలం ద్వారానే లీజులు కేటాయించాలని స్పష్టం చేసింది. అనంతరం 2022లో అదాని సిమెంట్ కొనుగోలు చేసి చక్రం తిప్పింది. దీంతో ఏసీసీకి సంబంధించి 997 హెక్టార్ల లీజు కేటాయిస్తూ 2023 నవంబర్ 15న అప్పుడు వైసీపీ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు కూడా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అక్రమంగా ఉన్న మైనింగ్ సంబంధించి 4 గుర్తించిందని చెప్పుకోవచ్చు. అందులో ప్రధానంగా భారతీయ సిమెంట్ కి సంబంధించి దీని వెనకాల కూడా మొత్తం చక్రం తిప్పినట్టు తెలుస్తుంది. ACC కేటాయించిన లీజు విధానాన్ని చూపించి భారతీ సిమెంట్ కూడా ఎన్నికలకు ముందు అంటే 2023లో లీజులు దక్కించుకుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కడప జిల్లా కమలాపురం మండలంలో 509.18 ఎకరాలు, ఎర్రగుంట్ల మండలంలో 235.56 ఎకరాల్లో 2 సున్నపురాయి లీజు కోసం రఘురామ్ సిమెంట్స్ లిమిటెడ్ దరఖాస్తు చేసుకోగా 2008లో నాటి ఎల్ఓసి జారీ చేసిందని చెప్పుకోవచ్చు. తర్వాత వాటిని భారతీయ సిమెంట్ కార్పొరేషన్ కొనుగోలు చేసింది. అది అన్ని అనుమతులు పొందలేకపోయిందని చెప్పుకోవచ్చు. అయితే 2015-21లో కేంద్రం తీసుకొచ్చిన సవరణను నిబంధనలను భారతీయ సిమెంట్ లీజులకు వర్తిస్తాయంటూ కూడా అంటే అంతకుముందు 2023లో ఏసీసీ కంపెనీకి తీసుకున్న లీజును చూపిస్తూ 2023లో ఫిబ్రవరి 2న భారతీయ సిమెంట్కు 2 సున్నపురాయిలను అప్పుడు జగన్ ప్రభుత్వం అయితే కేటాయించింది. కేటాయిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అంటే పూర్తిగా కేంద్రం తీసుకొచ్చిన మైనింగ్ సంబంధించిన చట్టాన్ని వ్యతిరేకంగా అయితే ఈ జగన్ ప్రభుత్వం వ్యవహరించింది. అప్పుడు 2 సున్నపురాయి మైనింగ్ సంబంధించి పర్మిషన్ ఇచ్చిన నేపథ్యంలో రామ్కో సిమెంట్ కి సంబంధించి 2024 మార్చి 15న అటు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలో 267 ఎకరాల్లో కూడా సున్నపురాయికి వైసీపీ ప్రభుత్వం మంజూరు చేసింది. వీటన్నిటి మీద కూడా అటు కేంద్ర గనుల శాఖ పూర్తిగా ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కేంద్ర గనుల శాఖ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. అంటే పూర్తిగా ఈ 4 మైనింగ్ కి సంబంధించి అటు ఏసీసీ కావచ్చు, రామ్కో కావచ్చు, భారతీ సిమెంట్ కి సంబంధించి 2021 గనుల శాఖ తెచ్చిన ఏదైతే సవరణలు ఉన్నాయో దానికి విరుద్ధంగా కూడా లీజులు పొందారంటూ కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి విచారణ కూడా జరిగింది. వెంటనే వాటిని రద్దు చేయాలంటూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే ఆదేశాలు కూడా జారీ చేసిందని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఈ విధానం అనేది నిబంధనలకు విరుద్ధంగా ఉంది, వారికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే కేంద్ర గనుల శాఖ పేర్కొంది. దానికి సంబంధించి 2 వారాల్లో వివరణ ఇచ్చాక ఆ లీజుకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఏసీసీకి మైనింగ్ సంబంధించి 2 వారాల్లో ఆ వివరణ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. దాని తర్వాత భారత సిమెంట్ కార్పొరేషన్ చెందిన 2 లీజులకు, అలాగే రామ్కో సిమెంట్కి చెందిన ఓ లీజుకు కూడా త్వరలోనే ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఆ మైనింగ్ దాని మీద అక్రమాల మీద ఫోకస్ చేసిన నేపథ్యంలో పూర్తిగా ఇప్పటి నుంచి ఏదైనా సరే లీజు తీసుకోవాలంటే అది వేలం పాట ద్వారానే తీసుకోవాలి. అంటే 2021 సవరణలకు విరుద్ధంగా మాత్రం ఎక్కడా కూడా ఎక్కడా పర్మిషన్ ఇవ్వకూడదు అంటూ కూడా ఇప్పటికే అటు నిర్ణయించిన నేపథ్యంలో ఈ 4 మైనింగ్ సంబంధించి అయితే ఒక కీలక నిర్ణయం అనేది త్వరలోనే రాబోతుంది. ప్రస్తుతానికైతే ఏసీసీ సిమెంట్ కంపెనీకి సంబంధించి 2 వారాల్లో వివరణ ఇవ్వాలంటూ కూడా నోటీసులు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు భారతీయ సిమెంట్కి సంబంధించి, రామ్కో సిమెంట్కి సంబంధించి కూడా త్వరలోనే ఒక 1 వీక్ లోపే వాటిని కూడా నోటీసులు ఇచ్చి వెంటనే ఈ మంత్ ఎండ్ లోపు కూడా వాటిని వెంటనే రద్దు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. నాని,
ఇక ఈ రద్దుపై ఆ కంపెనీల యొక్క రియాక్షన్ ఏంటంటే న్యాయపరంగా ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా? స్టేదే కానీ?
అంటే పూర్తిగా 2021 కేంద్రం తీసుకొచ్చిన, అంటే 2015లో గనులకు సంబంధించి కొన్ని లీజులు అనేది విధానం ఉండేది. దాన్ని పూర్తిగా 2021లో కేంద్ర గనుల శాఖ వాటిని మొత్తాన్ని మార్చింది. అంటే ఏదైతే గనులకు సంబంధించి మైనింగ్ ఉందో దానికి ముందుగానే టెండర్ వేసి దాన్ని వేలం పాట ద్వారా దక్కించుకునే విధానాన్ని కొత్తగా తీసుకొచ్చింది. కానీ ఇది ఎక్కడ కూడా అటు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే వీటిని ఎక్కడా పట్టించుకోలేదు. పూర్తిగా వాళ్ళకి అనుకూలంగా ఉన్న వారికే ఆ కంపెనీ లీజులు అనేది ఇవ్వడం, స్పెషల్ గా కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని గైడ్ లైన్స్ ఉంటే అది కాకుండా కొన్ని ప్రత్యేకమైన చట్ట సవరణలు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని జీవోలు జారీ చేసి ఆ జీవోలను చూపించి కూడా గతంలో హైకోర్టులో కూడా దీని మీద అనుమతులు పొందిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు లీగల్ గా పూర్తిగా అయితే అటు వీళ్ళు కోర్టులకు వెళ్ళినప్పటికీ కూడా కేంద్రం తీసుకొచ్చిన గైడ్ లైన్స్ అనేది తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలు పాటించాలి అంటూ కూడా ఇప్పటికే అటు కేంద్ర ప్రభుత్వం అయితే అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చింది. అంటే ఇప్పటి వరకు కూడా ఎవరైతే లీజులు పొందారో వాళ్ళకి సంబంధించి 2 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లీజులు గైడ్ లైన్స్ ప్రకారమే లీజులు అనుమతి పొందాలంటూ కూడా ఇప్పటికే గైడ్ లైన్స్ ఇచ్చింది. కాబట్టి వీళ్ళు న్యాయపరంగా కోర్టుకు వెళ్ళినా అవి కూడా ఎక్కడా కూడా సహకరించే పరిస్థితి అయితే లేదని చెప్పుకోవచ్చు. అంటే పూర్తి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన జీవోలు కూడా ఇప్పటికే రద్దు చేసిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళు హైకోర్టుకు వెళ్ళినా కావచ్చు, అటు ఎక్కడ ట్రిబ్యునల్లో వేసినా కూడా ఎక్కడ వాళ్ళకి పూర్తిగా అనుమతులు అయితే వచ్చే అవకాశం అయితే తక్కువగా కనిపిస్తుంది. అంటే పూర్తిగా కేంద్రం గైడ్ లైన్స్ అనేది పాటించాలంటే కూడా కేంద్ర గనుల శాఖ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు న్యాయపరంగా కూడా ఎలాంటి అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు నాని.
Yes, thank you Rajesh.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.